గారు, ఇప్పుడు సుందరయ్య నగర్ మొత్తం నీళ్ళ సమస్య ఉంది.
అవును సార్.
ఇప్పుడు ఇది పరిష్కారం కావాలంటే ఇప్పుడు ఇప్పుడు మా మిషన్ భగీరథ లైన్ వేసారుగా, మిషన్ భగీరథ మెయిన్ లైన్ వేయలే, నల్లా పెట్టలే ఇంటింటికి.
అదే సార్, మన ట్యాంక్ నుంచి ఏం లేదు సార్ అసలు ఇక్కడ. ఇంకా ఏం పెట్టలేదు సార్. ఇక్కడ ఏంటంటే ఎగ్జిస్ట్ మనం ప్రపోజ్
ఈవో గారు ఇక్కడ మిషన్ భగీరథ మెయిన్ లైన్ లేదు, నల్లా పెట్టలే. నీళ్ళు ఏం చేస్తారు మీరు పంచాయతీ నుంచి?
ఇప్పుడు జనరల్గా ఇంతకుముందు ఉన్న వాటి లైన్లో ఇస్తున్నాం సార్. అయితే అది ఎయిట్ ఫీట్ లోపలికి వెళ్ళిపోయి హైట్ వల్ల రావట్లేదు, లోపలికి వెళ్ళిపోయి
అంటే ఇప్పుడు లోపలికి వెళ్ళింది ఎనిమిది ఫీట్లు,
అంటే గ్రౌండ్ పెరిగింది సార్. అంటే మట్టి పోసుకొని లెగటం వల్ల హైట్
హైట్ ఎక్కువ పెరిగింది
ఇక్కడ హైట్ లేపుకున్నారు.
ఎక్కువ
పెరిగింది దానివల్ల ఇంకోటి నీళ్ళు రావట్లేదు.
ఇప్పుడు ఏంటి వీళ్ళకి?
ప్యారలల్ లైన్ ట్యాంక్ దగ్గర నుంచి,
ఇప్పుడు ఒకటి ఒకటి ఈ ఎండాకాలంలో ఈ సుందరయ్య నగర్లో మంచినీళ్ళ సమస్య రావద్దు, ఏం చేయాలా?
ప్యారలల్ లైన్ IT మన ట్యాంక్ దగ్గర నుంచి ఇక్కడికి పెట్టాము సార్. ఐటీసీకి పెడితే ఐటీసీ నుంచి బీఓకి కూడా ఓకే చేశారు ఫిఫ్టీ ల్యాక్స్ దాంట్లో అందులో ఉంది సార్.
డైరెక్ట్ లైన్.
ఇప్పుడు
ఓకే, అది అయ్యేలోపు లేట్ అవుతుంది.
పదిహేను రోజుల్లో ఇచ్చేస్తాను సార్.
ఓకే ఓకే అది అది స్టార్ట్ అవుతుంది.
అది స్టార్ట్ అయితే క్లియర్.
ఐటీసీ వాళ్ళతో నేను మాట్లాడతా. ఇప్పుడు వీళ్ళకి ఎండాకాలంలో ఇబ్బంది రావద్దు, ఈడ సుందరయ్య నగర్లో మంచినీళ్ళ ఇబ్బంది రావద్దు.
ఓకే సార్.
ఇది పర్మనెంట్ పని అంటే లేట్ అవుతుంది.
ఆల్రెడీ అంటే ఎగ్జిస్టింగ్ పైప్ లైన్లో వస్తున్నాయి సార్, కొంతమందికి రావట్లేదు, వాళ్ళకి ట్యాంక్
అదే ఇప్పుడు అంతటా ఇప్పుడు ఈ సుందరయ్య నగర్ నీళ్ళు రావట్లేదు అందరికీ.
రావట్లేదు సార్, ఎక్కడో దిక్కు వస్తుంది సార్, ఒకటి వస్తుంది సార్.
ఒకటి ఆరు వస్తుంది, అది వచ్చినట్టు కాదు, అది వచ్చినట్టు కాదు.
అది విషయం కాదు అది.
ఓకే
పైప్ వేసారు కిందికి పోయింది, ఎనిమిది అడుగులు లోనకి పోయింది అంటున్నారు కదా. దాన్ని మళ్ళీ ఏంటంటే మనం స్ట్రెంగ్తెన్ చేసి అందరికి నీళ్ళు ఇవ్వాలి సుందరయ్య నగర్లో.
పైకి
అది ఇంపార్టెంట్ రాసుకోండి, మీరు కూడా రాసుకోండి. సుందరయ్య నగర్ అయితే టోటల్ నీళ్లు రావట్లేదు నా ఈ లోకల్ ప్రజలు చెప్పినటువంటి రిపోర్ట్ అయితే.
ఎక్స్టెన్షన్ ఆఫ్ పైప్
అది మళ్ళీ మనకు రిపీట్ కాకుండా చేయండి మీరు. ఏ ఏ నిధులు ఉంటే ఆ నిధులు మనం మీరు చెప్పండి ఎట్లా చేద్దామనేది మీరు టెక్నికల్గా చెప్పండి, ఇంజనీర్గా మీరు చెప్పండి. ఆ ఏ నిధులు ఉంటే ఆ నిధులు, ఐటీసీ నిధులా, పంచాయతీ నిధులా, ఏ గవర్న ఏ నిధులు ఉంటే ఆ నిధులు మనం ఉపయోగించుకుందాం.
సార్ అలా అలా గణేష్ కాలనీ కూడా రావట్లేదు సార్. రావట్లే రావట్లేదండి నీళ్ళు.
కామన్ కామన్గా వస్తుంది ఏరేది కానీ ఇక మార్పు వస్తుంది, గతం గత వదిలేయండి. ఓకే, నీళ్ళది అది ఒకటి క్లియర్ చేయాలి ఈవో గారు, గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇప్పుడు నీళ్ళది వచ్చింది, రోడ్డు చెప్పారు.
Drainage
drain.
ఈనన్నమ్మా నేను చెప్పేది విన్న తర్వాత నీళ్ళది నీళ్ళది చెప్పారు. సుందరయ్య నగర్ మొత్తం నీళ్ళది ఐడియా వచ్చింది. రోడ్లు సీసీ రోడ్లు చెప్పారు. డ్రైన్లు ఏమున్నా ఇంపార్టెంట్ డ్రైన్ చెప్పండి. అన్నీ కావమ్మా, నేను మళ్ళీ చెప్తున్నా.
అంగన్వాడి వెనకాల సార్.
ఇవాళ పది రోడ్లు రాయించిన ఈ ఐదేళ్లలో ట్యాప్ కింద చేపిద్దాం. ఒకేసారి పది చెప్తే పది కావు, ట్యాప్కు రెండు మూడు చేసి పెడదాం.
సార్ అంగన్వాడి వెనకాల ఆగింది.
రోడ్లు చెప్పారు మీరు సుందరయ్య నగర్లో. డ్రైన్ ఎక్కడ అవసరం చెప్పండి.
అంగన్వాడి వెనకాల సార్, పెద్ద
drainage sir,
నీళ్లు పోకుండా నీళ్లు పోకుండా మురికి నీరు రోడ్డు మీద వచ్చే నీళ్లు
కాలువ. అంగన
అదే చెప్తున్నా సార్, అదే చెప్తున్నా, అదే అదే చెప్తున్నా.
ఆగిపోయేది, అటువంటి రోడ్డు చెప్పు, పాయింట్ చెప్పు, రాసుకో.
అంగన్వాడి వెనక సార్.
ఆగ ఆగ ఒక్క నిమిషం, నువ్వు చెప్పు.